Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము మొద్దు నుండి చిగురు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. అలాగే రెండవ వచనం కూడా, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఉదయకాల వేళలో ప్రతి దినము అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఆయన మాటలు వినే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దినమును సమయమును చూడక ఎంతోమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనల్నైతే సజీవులకులో ఉంచి సజీవుడైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉదయకాలంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. మొద్దు నుండి చిగురు. ఇదే యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును అని చెప్పేసి చూస్తుంటున్నాం. చిగురు, మొద్దు నుండి చిగురు. నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో చిగురు అనే మాట మనం చూస్తుంటున్నాం. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం కూడా మనం చదువు. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించుదును పుట్టించెదను. ఆ రాజై అతడు అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును. భూమి మీద నీతి న్యాయములను జరిగించును అని చెప్పి చూస్తుంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నాలుగు రెండులో చిగురు అనే మాట చూస్తుంటున్నాం. యిర్మీయా గ్రంథంలో కూడా ఇరవై మూడు ఐదులో చిగురు అనే మాట మనం చూస్తుంటాం. Jesus Christ యూదాదేశమును తిరిగి మరి దేవుడు తిరిగి తిరిగి కట్టబోతూ ఉన్నాడు అను విషయమును గురించి ప్రవచనం ఇది. మరి యూదా యొక్క చిత్రము అంటే నరకబడి మొద్దు వలె ఉంది. ఆరవ అధ్యాయము పదమూడవ వచనంలో, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం గమనించినట్లయితే ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చివరిలో సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తర్వాత అది మిగిలి ఉండు మొద్దువలే నుండును, అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును అని చెప్పి చూస్తాం. పరిశుద్ధమైన చిగురు పుట్టును. మన ప్రభు అయిన Jesus Christ ప్రభు ఆయన నీతి చిగురు. ఆయన మరి నరకబడి, అక్కడ గమనించినట్లయితే నరకబడి మొద్దులో నుండి ఒక చిగురు వలె Jesus Christ దావీదు సంతానములో జన్మించి యూదా రాజ్యమును పరిపాలిస్తాడు అనే అనేది ఇక్కడ చెప్పబడినటువంటి ప్రవచనము చూస్తాం. Jesus Christ జన్మించి యూదా రాజ్యమును పరిపాలిస్తాడు అనేది ఇక్కడ చెప్పబడిన ప్రవచనం. Jesus Christ ఎలా పరిపాలిస్తాడో ఈ అధ్యాయంలో చెప్పబడింది.
మొదటి వచనంలో ఆరో ఒకటిలో రాజైన ఉజ్జియా మృతి చెందిన సంవత్సరం అత్యున్నత సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని అంటూ మూడవ వచనంలో వారు సైన్యములకు అధిపతికు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అని చెప్పేసి చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే Jesus Christ ఆత్మతో నింపబడినట్లుగా మనం చూస్తుంటాం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో ఆత్మతో నింపబడినటువంటి ఆ మాటలు మనం చూస్తుంటాం. యెహోవా ఆత్మ, ఈ ఆత్మ ఎటువంటిదంట? జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. ఈ ఆత్మ ఆలోచనిచ్చే ఆత్మ. ఈ ఆత్మ బలము బలములకు ఆధారమగు ఆత్మ. ఈ ఆత్మ తెలివిని ఇచ్చే ఆత్మ. ఈ ఆత్మ యెహోవా వలన భయభక్తులను పుట్టించే ఆత్మ. అతని మీద నిలుచును అని చెప్పేసి మనం చూస్తాం. Jesus Christ ఆత్మ ఆత్మతో నింపబడి పరిపాలిస్తాడు. Jesus Christ తన యొక్క పరిచర్యను కొనసాగించుటకు దేవుడు తన ఆత్మను మరి ఆయన మీద ఉంచుతాడు. ఆయన ఆత్మ యొక్క పరిచర్య ఏడు రకాలుగా ఉంది. యెహోవా ఆత్మ జ్ఞాన జ్ఞానమునకు ఆధారమగు ఆత్మ, వివేకమునకు ఆధారమగు ఆత్మ, ఆలోచనకు ఆధారమగు ఆత్మ, బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని పుట్టించు ఆత్మ, భయభక్తులు పుట్టించు ఆత్మ. ప్రభువైన Jesus Christ ఈ లోకమునకు వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ నా మీద ఉన్నదని లూకా సువార్త నాలుగు పద్దెనిమిదిలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో ఐదు ఆరులో కూడా ఏడు ఆత్మలు అని ఉంది, కానీ ఏడుగురు ఆత్మలు లేరు. ఏడుగురు ఆత్మలు లేరు, కానీ పరిశుద్ధాత్మ ఒక్కటే. ఎఫెసీ పత్రిక నాలుగు నాలుగు ప్రకారం పరిశుద్ధాత్ముడు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, అర్పణ ఒకటే, బలి ఒక్కటే.
ప్రభువైన Jesus Christ. అదిగో ఆ చెట్టు నరకబడి ఆ మొద్దు ఆ మొద్దులో నుండి చిగురు పుట్టు. Jesus Christ దావీదు సంతానములో జన్మించి నీతి చిగురు. Jesus Christ న్యాయముతో పరిపాలిస్తాడు. యూదా రాజ్యమును పరిపాలించిన రాజులు మరియు అధికారులు న్యాయమును విసర్జించారు. వారు అన్యాయమును పరిపాలించారు. కానీ Jesus Christ పరిపాలన వారికి భిన్నంగా ఉంది. కంటి చూపును బట్టి అతడు విమర్శ చేయడు, కానీ నీతిని బట్టి బీదలకు తీర్పు తీరుస్తాడు. దీనులైన వారికి యథార్థంగా విమర్శ చేస్తాడు. నీతిగా జీవించాలి. ఆయన దావీదు వంశములో, దావీదు సంతానములో నుండి జన్మించాడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అని చెప్పి చూస్తాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదహైదవ వచనంలో కూడా రాజైన చిగురు అని చెప్పి చూస్తాం. ఈ చిగురు మొద్దులో నుంచి పుట్టినటువంటి చిగురు అని మనం ఎంతగానో మనం స్తుతించాలి. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము, ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే సేవకుడైన చిగురు, నరుడై నరుడైన చిగురు, ఆయన దేవ దైవత్వము కలిగిన వాడు నరుడయ్యాడు. మానవునిగా ఈ లోకంలో ఎంతగానో తగ్గించుకొని ఆయన ఎంతగానో కొట్టబడ్డాడు. అందుకే యెషయా గ్రంథం యాభై మూడుతో చూస్తాం కదా, లేత మొక్క వలె ఉన్న ఆయన సొగసును స్వరూపమును కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. అదిగో ఆ చెట్టు నరకబడింది, ఆ మొద్దు మిగిలింది, ఆ మొద్దులో నుంచి చిగురు పుట్టి. ఈ ఉదయకాల వేళలో చిగురైనటువంటి ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తును స్తుతించవలసిన వారం కాము. అంతేకాదు, Jesus Christ సమాధానముతో పరిపాలిస్తాడు. Jesus Christ ఆత్మతో నింపబడి పరిపాలిస్తాడు. Jesus Christ న్యాయముతో పరిపాలిస్తాడు. Jesus Christ సమాధానముతో పరిపాలిస్తాడు. వాస్తవానికి తోడేళ్ళు మరియు మరి గొర్రె పిల్లల పరస్పర విరుద్ధం జంతువులు ఇక్కడ మనం గమనిస్తాం. చిరుతపులి మరియు మేకపిల్లలు పరస్పర విరుద్ధ జంతువులు, కానీ అవన్నీ ఒక దగ్గర నివాసము చేస్తాయి. ఎందుకంటే Jesus Christ సమాధానముతో తన రాజ్యమును పరిపాలిస్తాడు.
ఆయన సమాధానమునకు కర్త, అల్లరికి కర్త. ఆయన సమాధానం అనుగ్రహించాడు. అసమాధానంలో ఉన్న మానవునికి సమాధానం అనుగ్రహించడానికి వచ్చాడు. దావీదు వంశంలో, దావీదు సంతానములో జన్మించి యూదా రాజులను పరిపాలి పరిపాలిస్తాడు. అందుకే మరి ఇక్కడ చెప్పబడిన ప్రవచనము Jesus Christ ఎలా పరిపాలిస్తాడు ఈ అధ్యాయంలో మరి చూస్తూ ఉంటున్నాం. నీతి న్యాయములు కలిగి సమూయేలు సమూయేలు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. పదహైదవ వచనం, దావీదు ఇశ్రాయేల్ అందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. నీతి కలిగిన నిత్యత్వం నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తి కావచ్చు ఆయన ప్రాణాన్ని కోల్పోయాడు. ఆయన నీ కొరకు నా కొరకు అదిగో ఆ మిట్ట మధ్యాహ్నం వేళ శిలువలో కొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు. కాళ్ళు చేతుల చీరలు ఈ పంత నాగడి చలవలే దున్నమన్నట్లుగా కొట్టబడింది. శిరస్సుపై ముళ్ళ కిరీటం కొట్టబడింది. పరిశుద్ధమైన దేహంలో నుంచి నీరు రక్తము దారులు దారులుగా కార్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు. మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవుణ్ణి మరి ఉదయకాల వేళలో మొద్దులో నుండి వచ్చిన చిగురును మన ప్రభుని Jesus Christ ప్రభును జ్ఞాపకం చేసుకుని ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు. నాయన, మొద్దులో నుండి చిగురు పుట్టినట్లు దావీదు వంశంలో నుండి జన్మించి మరి యూదా వారిని అయితేనేమి, ఇశ్రాయేలు వారిని అయితేనేమి, మరి భూమి మీద ఉన్నటువంటి ప్రజలనైతేనేమి పరిపాలించటానికి సమాధానముతో సమాధానకర్తగా మీరు ఈ లోకానికి వచ్చినందుకే మీకు వందనాలు చెల్లించుకో. ఉదయకాల వేళ నీ సన్నిధిలో చేరి ఇలాగ ప్రార్థించే భాగ్యం, ఇలాగ నీ మాటలు చదివే భాగ్యం, నీ మాటలు వినే కృపను మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.